పొత్తులతో వస్తున్నారు మాయగాళ్ళు జాగ్రత్త, పొత్తులతో వస్తున్నారు మాయగాళ్ళు జాగ్రత్త. హామీలిచ్చి హామీలిచ్చి మోసం చేసిన బాబులున్నారు జాగ్రత్త, హామీలిచ్చి మోసం చేసిన బాబులున్నారు జాగ్రత్త. గత మోసాలు గుర్తు తెచ్చుకో, గత మోసాలు గుర్తు తెచ్చుకో, ఫ్యాను గుర్తును గుర్తు పెట్టుకో. గత మోసాలు గుర్తు తెచ్చుకో, ఫ్యాను గుర్తును గుర్తు పెట్టుకో. జగనే మన వెంట ఉంటాడు తోడు నీడగా, జగనే మన వెంట ఉంటాడు తోడు నీడగా. అన్నదమ్ములారే కదిలి రండి, అక్క చెల్లెలారే కదిలి రండి, అన్నదమ్ములారే కదిలి రండి, అక్క చెల్లెలారే కలిసి రండి. సమరానికి సైనికులే ముందు నడండి, సమరానికి సైనికులే ముందు నడండి. వైఎస్ఆర్ జెండాను ఎగరవేయండి, వైఎస్ఆర్ జెండాను ఎగరవేయండి. జగనే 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 మన సీఎం అని సాటి చెప్పండి, జగనే మన సీఎం అని సాటి చెప్పండి. జై జగన్, జై జగన్, జై జగన్.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.